సో పెట్టుకుంటే మనకి లుక్ అనేది ఇలా వచ్చింది. సో ఎంత ఓల్డ్ అయినా మనకి ఇక్కడ పెట్టుకుంటే మాత్రం బాగా ట్రెండీగా స్టైలిష్గానే ఉంది మ్యామ్. రియల్లీ డిజైనర్ లుక్ ఉంది, బాగుంది, నైస్
వేసుకుంటే అందంగా ఉంటుంది. మనం అందులో పట్టు sarees వేసుకున్నప్పుడు ఇంకా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
కనిపిస్తుంది. కొంచెం మంచి డిజైనర్ లుక్ అయితే వచ్చింది.
యా,
సో దీనికి కొంచెం అడిషనల్గా ఎక్కువే పడి ఉంటుంది కదా మ్యామ్ గోల్డ్.
లేదండి,
కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మీరు ఇలా కుందన్స్ ఇచ్చారమ్మా?
అవునండి, మీ ఓవల్ షేప్ ఇచ్చాము.
ఓకే,
అండ్ ఇక్కడ కూడా కొంచెం గోల్డ్ లుక్ మరీ ఓవర్గా కనిపించకూడదు అని చెప్పేసి ఇక్కడ కూడా కుందన్స్ మోటివ్స్ ఇచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా అనిపించింది.
కుందన్స్ ఇచ్చారు
ఇది పాత ఎనామిల్ నెక్లెస్. ఇది రూబీ హారమే. రూబీ హారంకి వాళ్ళది ఒక పెండెంట్ ఉన్నింది అంతే. అండ్ ఇయర్ రింగ్స్ సింపుల్ గానే ఉన్నాయి అనమాట. కుందన్స్ తో చేస్తే అదొక different look. So this is also beautiful.
ఇలాంటివి కూడా చాలా మంది దగ్గర ఉంటాయి. మూడింటిని కలిపారా మ్యామ్?
అవునండి, ఇది కస్టమర్ చాయిస్.
3
ఇది బొట్టు హారంలోనే మనము ఇక్కడ లక్ష్మీదేవి పీస్ జాయిన్ చేసాం అనమాట. జస్ట్ అండ్ ఈ పెండెంట్ యాడ్ చేసాం.
అంతేనా? ఓకే, కొంచెం okay.
She wants little heavier.
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. మన ఓల్డ్ బంగారు నగల్ని ట్రెండీగా డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే ఈ వీడియో మీకోసమేనండి. Rr జ్యువెలర్స్లో చాలా రకాల ఓల్డ్ జ్యువెలరీస్ని చాలా డిజైనర్ జ్యువెలరీగా మార్చిన కలెక్షన్స్ నేను చాలా చూపించాను. సో అలాంటి అద్రిపోయే వెరైటీస్ మళ్ళీ మనకి ఈ వీడియోలో కూడా ఉన్నాయండి. So hi ma'am.
Hi అండి, బాగున్నారా? నమస్తే.
బాగున్నాను మ్యామ్. సో ఈసారి ఎన్ని ఇయర్స్ ఓల్డ్ ఉన్నాయి మ్యామ్ మనకి వీడియోలో?
సో అరౌండ్ 70-80 ఇయర్స్ ఓల్డ్ నెక్లెస్లు వాళ్ళ అమ్మమ్మవి టైం అని చెప్పారు. అండ్ వాళ్ళ పెళ్ళిళ్ళ టైం కొన్ని తెచ్చారు చాలా మంది. And they wanted to give for the next ancestors.
okay, generation
So అందరూ అని యా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
అలానే ఇస్తే వేసుకోరు కదా.
చిన్న ఏమంటారు, చిన్న చిన్న రిక్వైర్మెంట్స్ కూడా చేసాము.
ఓకే
పెద్దవి రిక్వైర్మెంట్స్ ఉంటే అవి కూడా చేసాము.
ఓకే. సో అవే కాదు, మనకి రీడిజైనింగ్ she very perfect అండి. జ్యువెలరీ డిజైనర్ Rr jewellers మన కొండాపూర్లో ఉంటుంది, బొటానికల్ గార్డెన్ రోడ్. అవే కాకుండా ఇలాగ రెడీ టు డిస్పాచ్ వెరైటీస్ కూడా బోల్డ్ ఉంటాయి. విక్టోరియన్ కలెక్షన్స్ కావచ్చు.
ఇది కస్టమైజ్ చేసాము.
యహో,
కస్టమర్కి ఇలా ముత్యాలు అన్నీ కావాలి అని తను పెండెంట్ ఫోటో అన్ని పంపించింది.
So same.
So same to same మనం తయారు చేసి ఇచ్చాము.
సో వాళ్ళు ఏదైనా డిజైనర్ పిక్ ఇచ్చినా మనం యాజ్ is చేయిస్తాం మన బడ్జెట్లో మీకు కావాల్సినంత వెయిట్లో అండ్ చేస్తారండి. అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ చేస్తే ఎవరికి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో వీడియో చూసాక మీ నగలు ఏదైతే మీరు రీడిజైన్ చేయించుకోవాలనుకుంటారో అవన్నీ పిక్చర్స్ మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేశారంటే కనుక మీకు అక్కడే కొంచెం సజెషన్ ఇస్తారమ్మా ఇలా బేసిక్.
అంటే ఐడియాస్ అంటే డిస్కస్ చేయాలి కస్టమర్తో, రిక్వైర్మెంట్, వాళ్ళ బడ్జెట్, ఏం టేస్ట్, ఆల్రెడీ ఉన్న నగలకి సేమ్ కాకుండా ఉండాలి కాబట్టి వాళ్ళతో డిస్కస్ చేస్తేనే అవుతుంది.
ఓకే.
ఐడియా అంటే how much they have to spend, minimum budget అనేది చెప్తాము. And what are our formalities అని ముందే ఇచ్చేస్తాము. డిపెండ్స్ ఆన్ that వాళ్ళు విజిట్ చేయొచ్చు.
సో అదంతా మీకు ఓకే అనుకుంటే మీరు ఇక్కడికి విజిట్ చేయొచ్చండి.
అండ్ అపాయింట్మెంట్ కంపల్సరీ తీసుకోవాలి వచ్చే ముందు.
లొకేషన్
అండ్ ఫొటోస్ కూడా నార్మల్ ప్లెయిన్ క్లాత్ మీద వేసి ఫొటోస్ పెడితే ఇండిపెండెంట్గా ఎన్ని ఫొటోస్ పెడితే అవన్నిటికీ మీరు ఇండిపెండెంట్గా పెడితే మేము వాట్సాప్లో మేము రెస్పాన్స్ ఇస్తాం.
షూర్ మ్యామ్, మనం ఈరోజు వెరైటీస్ చూపిద్దాం. ఫస్ట్ నేను ఈ నగ ఎందుకు సెలెక్ట్ చేశానంటే ఇలాంటి హారాలు మనం నా దగ్గర కూడా ఒకటి ఉంది మ్యామ్.
ఎస్.
సో నెక్స్ట్ వీక్లో నేను తీసుకొస్తున్నాను. I very exciting about that ma'am.
<laughs> Yes.
Okay, so ఇలాంటి నగలు అందరి దగ్గర ఉంటాయండి. సో దీంతో అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మీరు ఇలా కుందన్స్ ఇచ్చారమ్మా?
అవునండి, వాళ్ళకి బొట్టు హారం లుక్ కావాలి అండ్ కింద ముత్యాలు కూడా కావాలన్నారు. బొట్టు హారంలో రౌండ్కి వస్తుంది కదా, సో రౌండ్కు కింద పెట్టడానికి రాదని చెప్పేసి మనం ఈ ఓవల్ షేప్ ఇచ్చాము.
ఓకే,
అండ్ ఇక్కడ కూడా కొంచెం గోల్డ్ లుక్ మరీ ఓవర్గా కనిపించకూడదు అని చెప్పేసి ఇక్కడ కూడా కుందన్స్ మోటివ్స్ ఇచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా అనిపించింది.
కుందన్స్ ఇచ్చారు,
అండ్ ముత్యాలు వేసేసరికి ఇదంతా ఓవరాల్ గోల్డ్గానే అనిపిస్తుంది.
బాగుంది. అసలు నిజానికి చాలా హెవీగా బాగుంటుంది మ్యామ్. ఇప్పుడు జస్ట్ ఈ కుందన్స్ అనేది ఇక్కడ ఇకపోయినా దీని లుక్ అంత నీట్గా రాదండి. సో ఇక్కడ ఈ కుందన్స్ ఇక్కడ ఫిట్ చేసేసరికి బాగుంది. సో డిజైనింగ్లో తనైతే చాలా చాలా పర్ఫెక్ట్ అండి. మీరు ఎలాంటి ఓల్డ్ నగనైనా లైక్ మన ఛానల్లో 120 ఇయర్స్ బ్యాక్ వాటిని కూడా వాళ్ళు రీడిజైనింగ్ చేయించిన వెరైటీస్ పెట్టాము. సో ఈ హారం అనేది ఇలా వస్తుంది పెట్టుకుంటే. సో దీనికి అడిషనల్గా ఎంత జ్యువెలరీ, ఎంత గోల్డ్ వేశారు ma'am?
ఇది around 40 grams వస్తుంది.
40 grams. Okay, so next variety ఇదైతే ఎవ్రీ వీక్ ఒకటి ఉంటుంది మన దగ్గర కదా, ప్రతి వీడియోలో కూడా.
ఎస్ ఎస్ ఎస్. ఇది వచ్చేసి గొట్టపూసలు. వాళ్ళ నెక్లెస్కి ఇవి కిందకి ఉన్నింది. ఈ ముత్యాల నెక్లెస్ జస్ట్ ఇంతే ఉండింది, ముత్యాలతో పాటు కిందికి ఉన్నింది. సో దానికి మనం దీన్ని రివర్స్ చేసాం. ఈ పీస్ని రివర్స్ చేస్తే ముత్యాలు పైకి వచ్చాయి, మనం కింద గొట్టపూసలు ప్లాన్ చేసాం. ఓవరాల్గా 25 గ్రామ్స్లో అయిపోయింది.
ఓకే
అండ్ హెవీ లుక్ కూడా వచ్చేసింది. చెన్నై నుంచి వచ్చి చేయించుకున్నారు మన దగ్గర.
ఓకే మ్యామ్, నైస్, చాలా బాగా వచ్చింది. అండ్ ఇలాంటి క్యూట్ క్యూట్ ఆర్టికల్స్ అయితే ఇంకా చాలా బాగా వస్తాయండి. అవుట్పుట్ ఇది కూడా బాగుంది మ్యామ్.
ఇది పాత ఎనామిల్ నెక్లెస్ ఇది.
ఓకే,
సో మనము ఈ ఎనామిల్ నెక్లెస్కి మనకి స్టోన్ మోటివ్స్ ఇచ్చేసరికి డిఫరెంట్ లుక్ వచ్చేసింది.
ఓకే,
కస్టమర్ అసలు డిజైన్ చేసేటప్పుడు she so excited. అసలు నా లుక్, నా ఓల్డ్ లుక్ అనేది వెళ్ళిపోయింది, చాలా క్యూట్గా ఉంది నాకు.
కనిపించకుండా స్టైలిష్ ఉంది. వాళ్ళ అమ్మాయి కూడా వేసుకుంటుంది ఇప్పుడు ఇంకా.
సో 3-4 వెరైటీస్వి తెచ్చారనమాట వాళ్ళు. 3 డిఫరెంట్గా చేసాము.
ఓకే, ఇంకోటండి ఇక్కడ ఒక పాయింట్ మనం చెప్పాలి మ్యామ్.
వాళ్ళు వెరీ హ్యాపీ.
అంటే మీ దగ్గర ఉన్న నగలన్నీ తెచ్చితే కనుక ఏదైతే బెస్ట్గా తను ఇవ్వగలదో అది ఇవ్వగలుగుతుంది.
ఏది అంటే ఇప్పుడు అన్నీ ఒక్కసారి అయింది అనుకోండి పాతవన్నీ. సో ఒకదానికి గొట్ట పూసలు పెట్టొచ్చు, ఒకదానికి కాసులు, అంటే అట్లా ఏది కావాలంటే వాళ్ళ రిక్వైర్మెంట్.
సో దీనికి పెద్దగా ఎక్కువ అడిషనల్ గోల్డ్ కూడా పడి ఉండదు, తక్కువలోనే.
10 to 12 గ్రామ్స్లో అయిపోయింది.
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ సెట్ అండి. దేంతో చేశారు మ్యామ్ ఇది బొట్టుమాల?
ఇది రూబీ హారమే. రూబీ హారంకి వాళ్ళది ఒక పెండెంట్ ఉన్నింది అంతే. అండ్ ఇయర్ రింగ్స్ సింపుల్గానే ఉన్నాయి అన్నమాట. దాన్ని కూడా మనం డిజైన్ చేసాము పెద్ద సెట్ లాగా. ఇక్కడంతా మనం బొట్టు ఇచ్చాం. దీనికి మ్యాచింగ్ స్టోన్సే కావాలన్నారు వాళ్ళు.
ఓకే,
సో ఇక్కడ ఉండే స్టోన్సే మనం ఇచ్చేసాము. వెనకాల చూస్తే అంత open setting, we can see this.
సో బొట్టు హారంలో కుందన్స్తో చేస్తాం జనరల్గా. వీళ్ళు రూబీసే నాకు ఆ కలర్సే కావాలి అని చెప్పి వాళ్ళు చేయించుకున్నారు.
ఓకే.
ఇది ఒక డిఫరెంట్ లుక్, కుందన్స్తో చేస్తే అదొక different look.
అవును,
So this is also beautiful.
చాలా హెవీగా టర్న్ అయింది అండ్ సెలబ్రిటీ కైండ్ లుక్ వచ్చిందండి కలర్ వైజ్ చూస్తే. నైస్,
వేసుకుంటే అందంగా ఉంటుంది. మనం అందులో పట్టు sarees వేసుకున్నప్పుడు ఇంకా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
కనిపిస్తుంది. షూర్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ చౌకరా మ్యామ్, అదేంటి?
ఇది ఒక సింపుల్ నెక్ పీస్ మా. ఈ నెక్ పీస్కి మనం ఏం చేసామంటే వాళ్ళది ఇక్కడ వరకు ఉన్నింది ఆల్రెడీ.
ఓకే.
మనం ఇక్కడ వాళ్ళు సింపుల్ అయిపోయింది, ఈ వైట్ అనేది ఎలివేట్ కావట్లేదు అని చెప్తే మనం జస్ట్ పాలిష్ చేసేసి ఈ ఇక్కడ ఓన్లీ గొట్టు పూసలు యాడ్ చేసాం.
ఓకే.
వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు రూబీ వచ్చేసరికి డల్ అయిపోయింది, ఈ ముత్యం వచ్చేసరికి రూబీ హైలైట్ అయింది, రూబీ నుంచి ఈ అంకట్ కూడా హైలైట్ అయింది.
డన్. యా,
చూడండి ఒకసారి ఎలా ఉందో.
కొంచెం మంచి డిజైనర్ లుక్ అయితే వచ్చింది.
యా,
సో దీనికి కొంచెం అడిషనల్గా ఎక్కువే పడి ఉంటుంది కదా మ్యామ్ గోల్డ్?
లేదండి, 10 గ్రామ్స్ లోపలే వచ్చేసింది ఇయర్ రింగ్స్ అన్ని కలిపి.
10 గ్రామ్స్ పడింది. ఇలాంటివి కూడా చాలా మంది దగ్గర ఉంటాయి. మూడింటిని కలిపారా మ్యామ్?
అవునండి, ఇది కస్టమర్ చాయిస్.
3 డిఫరెంట్.
తన 3 సెట్లు మ్యారేజ్ అంట. So she wants to be in one set అనమాట.
ఓకే
సో కంప్లీట్లీ తన డిజైన్, దీంట్లో నేను డిజైన్ చేయలేదు.
ఓకే. సో ఇది మాత్రం ఇక్కడ మోటివ్స్ ఇచ్చారు సైడ్లో.
ఈ మోటివ్స్ ఒకటి తను సెలెక్ట్ చేసుకుంది, అది మేము ఫిక్స్ చేసాము. ఈ పీసెస్ కూడా తన చాయిస్, తను ఎక్కడో చూసింది, నాకు ఇలానే కావాలి అని చెప్పి తను అడిగింది.
అలానే చేయించుకున్నారు. అంటే లేదు అంటే మేడం చాయిస్ వైజ్ చూస్తే దీనికి ఏదైనా గుత్తుపూసలు ఇంకేదైనా కూడా ప్లాన్ చేసి ఉండొచ్చు, but as per the customer choice
choice వాళ్ళది, కంప్లీట్గా వాళ్ళ టేస్ట్. ఇది కూడా వాళ్ళ ఇయర్ రింగ్సే. ఇక్కడ పైన మాత్రమే మనం ఒక మోటిఫ్ ఇచ్చేసి ఇక్కడ చిన్న స్టోన్స్ ఇచ్చేసరికి ఇది కొంచెం వైడ్గా పెద్దగా అయింది.
okay. Yeah, అప్పుడు మనకి ఏంటంటే ఇదే ఉండి ఉంటుంది అండ్ ఇది యాడ్ చేసాం పెద్దగా.
అండ్ ఇక్కడ చూస్తే 2 గోల్డ్ నెక్లెస్లు, మధ్యలో వైట్ స్టోన్ నెక్లెస్.
సో ఆ హారందే కట్ చేసి మనకి ఇట్లా 3 లేయర్స్ లాగా బ్రాడ్గా ఇచ్చారండి. సో ఆ తన యాజ్ హర్ విష్ 3 కూడా ఒక దాంట్లో సెట్ చేసి ఇచ్చాం మనం.
అండ్ తన ఇయర్ రింగ్స్ కూడా మనం వేస్ట్ చేయకుండా ఈ సెట్కి మ్యాచ్ అయ్యేటట్టు ఇక్కడ ఉండే పీసెస్ డిజైన్ని ఇక్కడ ఇచ్చేసరికి ఈ సెట్ దానిలాగానే కనిపిస్తుంది.
ఓకే.
అండ్ ఇక్కడ she so happy, Bengaluru నుంచి అదే పనిగా ఫ్లైట్ వేసుకొని వచ్చింది ఈ సెట్ ఇవ్వడానికి.
చాలా హ్యాపీ అయి ఉంటుంది. <laughs>
చాలా హ్యాపీ రీటా అని బెంగళూరు కస్టమరు.
చాలా మంది యూఎస్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తుంటారు కదా మ్యామ్?
యా, అంటే షెడ్యూల్ ముందే ప్లాన్ చేసుకుంటారు. ఇప్పుడు యూఎస్ నుంచి వచ్చే వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళు షెడ్యూల్ 3 to 4 weeks వాళ్ళ గురించి కొంచెం ఫాస్ట్గా కూడా చేసిస్తాము వర్క్స్. ఎందుకంటే మళ్ళీ షిప్పింగ్ చేయాలన్నా లేకపోతే ఇక్కడ పేరెంట్స్ పెట్టుకోలేరు జ్యువెలరీ అని చెప్పి చాలా కన్సర్న్స్ ఉంటాయి.
అవును
అందుకని వాళ్ళకి మాత్రం కొంచెం చూసి చేసిస్తాము. ముందే అపాయింట్మెంట్ టైంలోనే వాళ్ళు చెప్తారనమాట, ఇంత టైం లోపల కావాలి అని చెప్పి. ఫ్లైట్ దిగి 1 అవర్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము చెప్తాం ఇంకా కొద్ది రెస్ట్ తీసుకొని రండి, you feel Dizzy అంటే కొద్దిగా జెట్ లాగ్ ఉంటుంది కదా,
అవును.
అవును.
సో కొంచెం ఆగే రండి అని చెప్తాం మేము.
<laughs>
వాళ్ళు సో హ్యాపీ, ఎప్పుడెప్పుడు చేయించుకుంటామో. ఆల్రెడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఒక 10-15 మందివి చేసి ఉంటారు కదా మనము, వాళ్ళందరూ చెప్పేసరికి వాళ్ళని నగలు ఎప్పుడెప్పుడు చేయించుకుంటామా అని.
ఎగ్జైటింగ్గా.
You can see our customer feedback in this video.
Okay,
So 2-3 customer feedbacks ఇస్తున్నాము దీంట్లో చూడండి.
ష్యూర్ అండి.
They are so happy.
ఇదేంటి మ్యామ్, హారమా?
ఇది బొట్టు హారంలోనే మనము ఇక్కడ లక్ష్మీదేవి పీస్ జాయిన్ చేసాం అనమాట. ఉన్న పెండెంట్కి మనం రీటైన్ చేసుకుంటూ ఇక్కడ బీడ్స్ ఇచ్చాము. రూబీ ముత్యం ఇచ్చేసరికి కొంచెం వైడ్గా అయిపోయింది, ఇంత సింపుల్గా ఉండేది.
ఓకే. యా,
అండ్ బీడ్స్ ఈ మోటివ్స్ ఇచ్చేసరికి బాగా క్లాసీగా అయింది. ఇయర్ రింగ్స్ కూడా మనం కొంచెం హెవీగా చేసాం.
ఇలాంటివైతే ఎన్నో చేసి చూపించున్నామండి ప్రీవియస్ వీడియోస్లో.
యా,
ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇదేంటి మ్యామ్ ఇంత సింపుల్గా ఉంది?
కస్టమర్కి ఇంతే ఉన్నింది సెట్, ఇంతే ఉన్నింది.
ఓకే,
మనం కొత్తగా ఈ పార్ట్ అంతా యాడ్ చేసాం, ఈ పార్ట్ యాడ్ చేసాము, ఈ పార్ట్ యాడ్ చేసేసి వాళ్ళ బ్యాక్ చైన్ యాడ్ చేసి ఇచ్చేసాము.
కొంచెం దానికి సిమిలర్. ఓకే ఓకే, అంటే సింపుల్గా ఇలా ఒట్టిగా వేసుకోవాలనేసి.
She want something very elegant and cute.
Okay,
And మనకి ఇక్కడ చూస్తే ఎక్కడ స్టోన్స్ చేంజ్ అయినట్టు కనిపిస్తలేదు చూడండి, సేమ్ అంత ఆమె దానికే మ్యాచ్ అయ్యేటట్టే చేసాం మనము.
సింగిల్ కలర్లో.
అండ్ ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా ఈ డిజైన్ని కొంచెం ఎన్హాన్స్ చేసి కిందికి చేసాము.
ఓకే,
ఇక్కడ కూడా ఒక వాళ్ళదే మోతీ ఉంది, దాన్ని యాడ్ చేసాం.
ఇది చాలా ఓల్డ్ అనుకుంటామా?
ఇది ఆల్మోస్ట్ 85 years back అండి, కస్టమర్ వీడియో కూడా ఉంది ఇది.
ఓకే
సో తన అమ్మమ్మది
ఓకే
ఇప్పుడు తనకు వచ్చింది. ఆ అమ్మాయి వచ్చి కూకట్పల్లిలో ఉంటారు, వాళ్ళు వచ్చి ఇచ్చారు. She wants గుట్ట పూసలు for this and she wants అంటే వాళ్ళ చాయిస్ ప్రకారం మనం చేసి ఇచ్చాము.
<laughs> ఓకే.
ఇక్కడ కొద్ది గ్రీన్ ఇచ్చేసరికి మోటిఫ్ మంచి లుక్ వచ్చింది గుట్ట పూసలకి కూడా. అండ్ కింద కూడా మనం గ్రీన్ వేసేసరికి కొంచెం ఎన్హాన్స్ అయింది లుక్ వచ్చేసి.
Yes ma'am. So ఎంత ఓల్డ్ అయినా మనకి ఇక్కడ పెట్టుకుంటే మాత్రం బాగా ట్రెండీగా స్టైలిష్గానే ఉంది మ్యామ్. రియల్లీ డిజైనర్ లుక్ ఉంది, బాగుంది. ఇలాంటి ఓల్డ్వి మన దగ్గర చాలా ఉంటాయండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఈ రీక్రియేట్ చేసుకుంటే కనుక మనం మళ్ళీ దాన్ని వాడుకోవచ్చు, లేదంటే ఒట్టిగా దీన్ని ఇది లేకుండా దీన్ని వాడే పరిస్థితి అయితే లేదండి. సో నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము. ఇది కూడా సింపుల్ వన్ మ్యామ్. అంటే ఇవే ఉన్నాయా?
లేదండి, ఇది ఆల్రెడీ కొనడమే, ఇక్కడ పూసల వరకు కొన్నారు వాళ్ళు. మనం ఓన్లీ ఈ పింక్ బీడేస్ జస్ట్ అండ్ ఈ పెండెంట్ యాడ్ చేసాం.
అంతేనా? ఓకే, కొంచెం పెద్దగా.
She wants little heavier and కనిపించట్లేదు అని చెప్పి లుక్ చెప్పేసరికి మనం ఇది యాడ్ చేసాము.
okay ఓకే,
అండ్ నీట్గా వచ్చేసరికి she so happy.
అవును అవును
ఎక్కువ బడ్జెట్ పట్టలేదు తనకి అండ్ లుక్ కూడా పెరిగింది.
అవును. ఆ కలర్, ఈ కలర్ ఇది వచ్చేసరికి కొంచెం బ్రాడ్నెస్ అనిపించింది మనకి. ఇదేంటి ma'am?
This is అంకట్స్ అమ్మా. అంకట్ సెట్కి మనము రూబీస్ ముత్యాలు అన్నీ వేసేసరికి కొంచెం ఎన్హాన్స్ అయ్యి లుక్ బాగా వచ్చింది.
ఓకే
ఈ నెక్లెస్కి మనం ఏం షేడ్ వాడాలా అని చెప్పి కొంచెం లైటర్ షేడ్ ఆఫ్ పింక్ ఇచ్చాం.
ఓకే.
అండ్ ఇక్కడ కూడా ముత్యాలే ఎక్కువ ఇచ్చాము.
సో కొంచెం బాగా రిచ్నెస్ వస్తుంది అని చెప్పేసి ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉండింది. దానికి కూడా మనం ఇలా ఇచ్చేసరికి కొంచెం హెవీగా కనిపిస్తుంది.
బాగుంది. ఇది ఎంత ఏజ్ వాళ్ళ క్లయింట్ ఏజ్ ఎలా ఉంటుందో?
35-40 ప్లస్ వాళ్ళు.
ఓకే,
అండ్ వేసుకుంటే చోకర్ లాగా లుక్ వస్తుంది మనకి.
ఎవరైనా వాడచ్చు. యా, బాగుంది, నైస్ వచ్చిందండి.
Just show on your neck.
Yeah, super వచ్చింది. ఇలాంటి చిన్న చిన్న నెక్లెసెస్ని కూడా మనం కొంచెం హెవీగా చేయించుకోవచ్చు. సో పెట్టుకుంటే మనకి లుక్ అనేది ఇలా వచ్చింది.
This is highlight.
So show టాపరా <laughs> broad హారం అసలు ఎలా ఉండింది మ్యామ్ ఇనిషియల్గా?
ఇక్కడ ముత్యాలు ఒక్కటి లేవు అండ్ ఈ కింద కుందన్ మోటివ్స్ అవన్నీ కూడా లేవు. జస్ట్ ఈ పార్ట్ వరకు ఉంది. మనం ముత్యాలు యాడ్ చేసాము. ఈ కుందన్స్ మోటివ్స్ అన్నీ యాడ్ చేసేసరికి చాలా రిచ్గా ఉంది, ఘనంగా అయిపోయింది వాళ్ళు.
సో ఇది కూడా మనమే ఇచ్చామా ఈ గ్రీన్ బీడు?
అవునండి.
రష్యన్ ఎమరాల్డ్ చాలా బ్రాడ్గా అయింది.
అండ్ ముత్యాలు కూడా మనం యాడ్ చేసాము. ఇక్కడ వరకే ఉండింది, జస్ట్ కాసు వరకు ఉండింది.
అంటే ఇది I think recently purchased, ఒక 5-10 ఏళ్ళ లోపలే.
అంతే అంతే. ఇది వాళ్ళు ఇప్పుడు పెళ్లి కూతురు సెట్కు పెళ్ళికి కావాలా అని చెప్పి చేసుకున్నారు.
సో ఇలా ఇలా కొంతమంది అయితే కొత్తగా తీసుకొని ఒక 3-4 నెలల్లో కూడా వచ్చి తన దగ్గర మళ్ళీ రీడిజైన్ అనేది చేయించుకుంటారండి. సో ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇలా బొట్టుమాలలు మీ దగ్గర ప్లెయిన్గా ఉండే ఉంటే కనుక ఇలా కొంచెం ఎన్హాన్స్ చేయొచ్చు. ఇప్పుడంతా లావుగా పెద్దగా చేసి పెట్టుకోవడమే ట్రెండ్ కాబట్టి ఇంకొంచెం అడిషనల్ గ్రామ్స్ వేసేస్తే మనకి ఇలా బ్రాడ్ లుక్ వచ్చేస్తుంది. ప్లెయిన్ హారానికి
మనం ఏమి చేయలేదండి దీనికి, జస్ట్ ఇది వి షేప్ ఉంది. వి షేప్ ఉంది, తనకి వేసుకున్నప్పుడల్లా she not happy. అందుకని మనం ఇక్కడ రెండు మోటివ్స్ ఇచ్చేసరికి అది యూ అయిపోయింది చూడండి.
కొంచెం బ్రాడ్ అయింది.
అండ్ ఇక్కడ కూడా కొన్ని బీడ్స్ వేసేసరికి కొంచెం రిచ్గా కనిపిస్తుంది.
ఓకే, సో దీనికి పెద్దగా పట్టు ఉండదు.
Yeah, around 7 to 10 grams లోపల
7 to 10 గ్రామ్స్లో అయిపోయింది వర్క్ అనేది. బాగుంది. అంటే చాలా మందికి మనం ప్రీవియస్ వీడియోలో ఓన్లీ ఇట్లా హారం ఉంటే కూడా మనం కాసులు సెట్ చేస్తున్నాము, అలా కూడా చేయించుకోవచ్చు అండి సన్నగా ఉన్న వాటిని.
కాసులు పెట్టించేసాము. ఇది వచ్చేసి ఈ మూడు పెండెంట్ ఇయర్ రింగ్స్.
నల్లపూసలవి. <laughs>
తనకి ఇలా బ్లాక్ లుక్కే ఇష్టం అంట. తను ఎప్పుడు పాతవి.